జాతీయ రాజకీయాల్లో ఇండియా టీవీ సిఎన్ఎక్స్ ఆధ్వర్యంలో చేసిన సర్వే సంచలన ఫలితాలు ప్రకటించింది. దేశవ్యాప్తంగా ఏ పార్టీకి ఎన్ని లోక్సభ సీట్లు వస్తాయనేది ఈ సర్వే ఒపీనియన్ పోల్స్ లో ప్రకటించింది. అయితే ఇప్పుడు ఏపీలో కౌన్ బనేగా సీఎం అనే దానిపై ఎన్నో సర్వేలు వచ్చాయి. కానీ వీటిని జనం నమ్మే పరిస్థితుల్లో లేరు. వైసీపీ, టీడీపీ సోషల్ మీడియా పరంగా స్ట్రాంగ్ గా ఉండడంతో ఏది నిజమో ఏది అబద్ధమో నమ్మలేని పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఛానల్కు, ప్రతి సంస్థకు వైసీపీ టీడీపీలతో అనుబంధం ఉందనేది జనం అనుమానం. అందుకే చూసి వదిలేస్తున్నారు. కానీ ఈసారి మనం ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వేను చూద్దాం. ఎందుకంటే ఈ సర్వేకి టీడీపీకి కానీ వైసీపీకి కానీ సంబంధమే లేదు. పైగా వీళ్ళు లోక్సభ స్థానాలపైనే సర్వే చేశారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది, మళ్లీ ఎవరు ప్రధాని అవుతారనే దానిపై సర్వే చేసింది. ఎందుకంటే మరికొద్ది రోజుల్లో నోటిఫికేషన్ రానుంది. పైగా రామ మందిరం తర్వాత మోడీకి గ్రాఫ్ ఏ మేరకు పెరిగింది, మోడీ చెప్పినట్లుగా బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయా రావా అనేది భారీ శాంపిల్స్ తో ఈ సర్వేను రాష్ట్రాల వారీగా ప్రకటించింది. అయితే లోక్సభతో పాటు ఏపీలో అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగనున్నాయి. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేనలు హోరాహోరీగా తలపడుతున్నాయి. మరి ఈ పార్టీలు అయితే ఎవరికి వారు తామే గెలుస్తామని చెప్పుకుంటున్నారు, హడావిడి చేసేసుకుంటున్నారు. మరి జాతీయ స్థాయిలో పేరున్న ఇండియా టీవీ ఏం తేల్చిందో చూద్దాం. ఏపీలో మొత్తం పాతిక లోక్సభ స్థానాలకు గాను వైసీపీ పదిహేను ఎంపీ సీట్లు గెలుచుకుంటుంది, టీడీపీ పది సీట్లు గెలుచుకుంటుందని తేల్చింది. ఇది తాజా సర్వే. అంటే సరిగ్గా నెల రోజుల క్రితం చేసిన సర్వే, ఫిబ్రవరి మొదటి తారీఖు తర్వాత చేసిన సర్వే. ఇక ఇండియా టీవీ శాంపిల్ కూడా భారీగా ఉంటుంది. కనీసం ఐదు వేలకు పైగా శాంపిల్స్ తీసుకుని సర్వే చేసింది. దాని ప్రకారం వైఎస్ జగన్ పార్టీ పదిహేను స్థానాలను ఖచ్చితంగా గెలుచుకుంటుంది. టీడీపీ ఖచ్చితంగా పది స్థానాలు గెలుచుకొని మునుపటి కంటే మెరుగైన ఫలితాలను పొందుతుందని తేల్చింది. ఇక ఇందులోనే జనసేన కూడా ఉంది. అయితే పార్లమెంటు సీట్లు ఎన్ని గెలుచుకుంటాయనేది మాత్రం ఏపీ ప్రజలకు సెకండరీ ఇంట్రెస్ట్ అని చెప్పొచ్చు. ముఖ్యమంత్రి ఎవరనేదే చాలా ముఖ్యం. అందులో మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు కలుపుకుంటే ఇండియా టీవీ చేసిన సర్వే ప్రకారం మళ్లీ వైసీపీనే అధికారంలోకి వస్తుందనేది వాస్తవం. ఎందుకంటే వైసీపీకి సులభంగా పదిహేను లోక్సభ స్థానాలు వస్తాయి. ఆ లెక్కన ఒక్కో లోక్సభ స్థానానికి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ లో గెలుస్తుందని లెక్క వేసినా కూడా నూట ఐదు ఎమ్మెల్యే స్థానాలను వైసీపీ గెలుచుకుంటుంది. మళ్లీ జగనే సీఎం అవుతారు. అయితే ఇది చాలా నెక్ టు నెక్ పోటీ అని చెప్పొచ్చు. అయినా కూడా అధికారం చేపట్టడానికి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ కంటే కూడా దాదాపుగా పదిహేను స్థానాలు ఎక్కువగానే వైసీపీకి దక్కుతాయన్నమాట. అంటే పది సీట్లు గెలుచుకున్న టీడీపీ జనసేన కూటమికి కూడా డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు వస్తాయి. అంటే అధికారానికి కాస్త దూరంలో ఆగిపోతుందన్నమాట. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య జరిగినట్లే టైట్ కాంపిటీషన్ లో ఏపీలో కూడా ఉండబోతోంది. ఈ లెక్కన చూస్తే ఈ సర్వే ఫలితాలు నిజమైన ఫలితాలను ప్రతిబింబించేలా ఉన్నాయి. ఎందుకంటే ఈ సర్వే కేవలం ఎంపీ స్థానాల కోసం జాతీయ స్థాయిలో పేరున్న సిఎన్ఎస్ తో కలిసి ఇండియా టీవీ చేసింది. గత నెలలోనే చేసిన సర్వే ఫలితాలు ఇవి. అంటే జగన్ ప్రభుత్వం దాదాపుగా నలభై ఐదు ఎమ్మెల్యే స్థానాలను కోల్పోతుందన్నమాట.
ఇది ప్రభుత్వ వ్యతిరేకత కారణంగానే కోల్పోవడంతో పాటు పొత్తుతో టీడీపీ జనసేన కూడా కలిసి రావడం కొంతమేర దెబ్బతీస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా కూడా భారీగా సీట్లు కోల్పోయినా మళ్లీ సీఎం జగనే. ఇదేమీ వైసీపీ చేయించిన సర్వే కాదు, టీడీపీ సర్వే అంతకంటే కాదు, ప్రముఖ సీఎన్ఎక్స్ చేసిన సర్వే. అయితే టీడీపీ కూడా అనూహ్యంగా ఈసారి పుంజుకున్నా కూడా అధికారానికి మళ్లీ దూరం కానుంది అనేది మాత్రం తేలిపోయింది. ఈ లెక్కన చూస్తే గెలిచేందుకు వైఎస్ చెమటలు కక్కినా కూడా సీఎం పీఠం ఎక్కుతాడనేది తేలిపోయింది. తెలంగాణలో కాంగ్రెస్ కు ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ ఉమ్మడి జిల్లాల స్థానాలు గెలిపించాయి. అలాగే జగన్ రాయలసీమ జిల్లాలతో బయటపడతాడని తేలింది. అంటే మిగతా సర్వేలన్నీ సీట్లు జగన్ గెలుచుకుంటాడని సీఎన్ఎక్స్ తేల్చకపోయినా మళ్లీ ముఖ్యమంత్రి జగన్ అని మాత్రం ఖచ్చితంగా తేల్చి చెప్పింది. మరి ఈ సర్వేపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.